మరిన్ని వీడియోస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
శ్రీ కామాక్షి కేర్ హాస్పిటల్ ఎముకలు జనరల్ మరియు ఎమర్జెన్సీ హాస్పిటల్ చీరాలలో ఎమర్జెన్సీ వైద్య సేవలను, సూపర్ స్పెషలిస్టుల వైద్య సేవలను అందిస్తూ ఎముకల స్పెషలిస్ట్, జనరల్ సర్జరీ వైద్య సేవలు మరియు షుగర్ స్పెషలిస్ట్ వైద్య సేవలను చీరాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తీసుకుని వస్తున్న మీ శ్రీ కామాక్షి కేర్ హాస్పిటల్.
మరి రావాలి, పైకి వెళ్ళాలి. మీరు వెళ్తేనే ప్రోగ్రాం దొరుకుతుంది కదా, నడదు. యాక్చువల్గా స్టేజ్ అయిన తర్వాత ఎవరు అనుకున్నాను కానీ ముందు తెచ్చాను, అందుకనే. అమ్మ నీకే అలాగే సార్, పంపిస్తాను సార్. రావాలి రావాలి.
ఇన్వైటర్స్ మాత్రమే ఉండాలి, మిగతా వాళ్ళందరూ దిగి వెళ్ళిపోవాలి. ఇన్వైటర్స్ మాత్రమే ఉండాలి, దిగి వెళ్ళిపోవాలి.
మంచిగా.
స్వాగతం, సుస్వాగతం. తమ స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాము. టిఎఫ్ఓ గారు.
వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం.
పిఎంసి కాలేజ్ విద్యార్థి నృత్య ప్రదర్శన జరగడం జరుగుతుంది.
చేసుకుంటూ మిగిలిన కుటుంబాలు కూడా మెరుగైన జీవనము ముందుకు సాగించాలి. ఇతర ప్రభుత్వ శాఖల సమన్వయ సమన్వయంతో ఇక్కడ గత పది సంవత్సరాలుగా ఆర్డిటి సంస్థ తరఫున పనిచేస్తున్నాము. వారందరి సహకారానికి నేను సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Yerragondapalem నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఒక చక్కటి కార్యక్రమానికి షెడ్యూల్ తెగలు మరియు పరంపరాగత అటవీ నివాసితుల చట్టం, ఫారెస్ట్ హక్కుల చట్టం అని మనం అనుకుంటాం. ఆర్ఓఎఫ్ఆర్ చట్టం అని ఇంగ్లీష్లో అంటారు, రెస్టరేషన్ ఆఫ్ ఫారెస్ట్ రైట్స్ రెండు వేల ఆరు చట్టం కింద ఈరోజు మనం తరతరాలుగా మనకు దక్కినటువంటి ఆ భూముల్ని స్వాధీనపరుచుకునే ఒక హక్కు, సాగు చేసుకునే హక్కు ఈరోజు ప్రభుత్వం ద్వారా అందిస్తూ దాని మీద సంపూర్ణ హక్కులు కల్పిస్తున్నటువంటి ఆ పట్టాల పంపిణీ కార్యక్రమం ఒక చక్కటి పండుగ వాతావరణంలో జరుగుతుండగా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న అడవి తల్లి బిడ్డలు, గిరిజనులు, చెంచులు కానివ్వండి, లంబాడీలు కానివ్వండి, యానికలు యానాదులు కానివ్వండి, అందరి కుటుంబ సభ్యులకు, తోబుట్టులు లాంటి వాళ్ళందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ ముందుగా పేరు పేరున రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ ఆర్ఓఎఫ్ఆర్ పట్టాల పంపిణీ కార్యక్రమానికి వచ్చేసినందుకు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ చేతులు జోడించి సవినయంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, చిన్నారులు ముఖ్యంగా మా గిరిజన పాఠశాలలో చదువుతున్నటువంటి మరి చిన్నారులు ఈరోజు చక్కటి ప్రదర్శన ఇచ్చి ఈ పండుగ వాతావరణానికి మరింత శోభనందించినటువంటి ఆ బిడ్డలకు కూడా, నా బిడ్డలకు కూడా మరి ఆశీస్సులు తెలియజేసుకుంటా ఉన్నాం. అన్ని సంక్షేమ కార్యక్రమ కార్యక్రమాలకు కారకుడైనటువంటి మన తోబుట్టు లాంటి మన ముఖ్యమంత్రి, మన జన హృదయ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి రెండు నిమిషాలు మాట్లాడుకొని భోజనానికి పోదాం అందరం, సరేనా? ప్రధానంగా ఈరోజు ఒక వెయ్యి మందికి సుమారు ఆర్డీఓ గారు చెప్పినట్టు రెండు వేల పైచిలుకు ఎకరాల భూమిని పంపిణీ చేస్తా ఉన్నాం ఈరోజు. డిటిడబ్ల్యూ మేడం గారు చెప్పారు, వారు ఒక ఎనిమిది వందల ఎకరాలు నాలుగు వందల మందికి, మిగతాది పిఓఐటిడిఏ గారు మొత్తం కలిసి ఒక వెయ్యి మందికి రెండు వేల రెండు వందల ఎకరాలు ఈరోజు పంపిణీ చేస్తా ఉన్నాం. అంతకుముందు కూడా ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మహామనిష, మహానేత సుమారు ఇప్పటి వరకు ఒక పదివేల ఎకరాలకు నాలుగు వేల మందికి ఆర్ఓఎఫ్ఆర్ చట్టం కింద భూ పంపిణీ కార్యక్రమం చేసిన పరిస్థితి మనందరికీ తెలుసు. అట్లాగే కాకుండా ఇంకొక రెండు వేల మంది లబ్ధిదారులకు ప్రభుత్వ భూమి కానివ్వండి, భూమి కొనుగోలు పథకం కింద కానివ్వండి, అన్ని కలిపి ఇంకొక నాలుగు వేల ఎకరాలు, అంటే అదొక పదివేలు, ఇదొక నాలుగు వేలు, పద్నాలుగు వేలు, ఇప్పుడు ఇచ్చే రెండు వేలు పదహారు వేల ఎకరాలు. అప్పుడు ఒక నాలుగు వేల మంది భూ కొనుగోలు కింద ఒక రెండు వేల మంది, ఆరు వేల మంది, ఇప్పుడు ఒక వెయ్యి ఏడు వేల మందికి ఈరోజు అటవీ హక్కుల చట్టం కింద భూమిని అందిస్తున్న నాడు రాజన్న అయితే నేడు జగనన్న అని చెప్పి ఈరోజు మనం వైఎస్ఆర్ కుటుంబానికి, ఎందుకంటే వారికే పేద బడుగు బలహీన వర్గాల గుండె తడి తెలిసిన వ్యక్తులు వాళ్ళు, మన బాధలు తెలిసిన వాళ్ళు. అలాంటి నాయకులు మరి ఈరోజు ఉన్నంత వరకు మనకేం భయం లేదు. నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా సభాముఖంగా నేను మీ
పామూరి ఆదిలక్ష్మి, సింగంశెట్టి మహాలక్ష్మి, కదురు రాజేశ్వరి, గిట్టా వెంకటస్వామి, పొన్నరు సుపన్నయ్య, పిచ్చినందరూ రావాలమ్మా. మళ్ళీ భయన్న, భూమిని వెంకటేశం, పెట్టా చిన్నకొండయ్య. Sir P O sir.